ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడుతివి. యోబు గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే క్రైస్తవ జీవితంలో అత్యంత విరివిగా ఉపయోగించే పదములలో కృప ఒకటి. పరిశుద్ధ లేఖన భాగములో 400 సార్లకు పైగా వాడబడింది. ప్రతి చిన్న విషయానికి దేవుని కృప అంటూ ఉంటాము. ఎలా ఉన్నారు అనంటే దేవుని కృప వలనే బాగానే ఉన్నాము అని అంటూ ఉంటాము. జీవితంలో ఏ మేలు జరిగినా దేవుని కృప అంటూ ఉంటాము. మన దృష్టిలో దేవుని కృప అంటే సమయోచితమైన సహాయము అని అర్థం. దేవుని కృప అంటే అంతేనా అంటే మనము అనుకున్న దానికి వ్యతిరేకంగా జరిగితే ఇక దేవుని కృప లేనట్లేనా? కొందరికేమో పాపము చేయడానికి దేవుడిచ్చిన లైసన్ల దేవుని కృప అర్థమైంది. ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీకెట్లా అర్థమైందో మరి కృప అంటే ఏమిటని ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే కృపను గురించి వర్ణించడానికి అసలు మాటలే కనిపెట్టలేదేమో. దేవుని కృప లోతెంతో దాని ఎత్తెంతో పరిశుద్ధాత్ముడు తెలియజేస్తే తప్ప మనంతట మనము ఏమాత్రమైనను అర్థము చేసుకోలేము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాతి దేవుడు మనకు జీవమునిచ్చేవాడు, మన ఎడల కృప చూపేవాడు. అంత మాత్రమే కాదు, ఆయన సంరక్షణను అనుగ్రహించి కాపాడేవాడు అని యోబు భక్తుడు ఈ రాత్రి లేఖన భాగములో స్పష్టముగా తెలియజేస్తున్నాడు. ఈ రాత్రి మనము భూమి మీద ఉన్నాము అంటే తల్లి గర్భములో నుండి సజీవముగా బయటకు వచ్చి ఎవరి పని వారు చేసుకోగలుగుతున్నాము అనంటే దానికి కారణం మనల్ని సృజించిన లేదా నిర్మించినటువంటి దేవుడు. అంతేకాని అదేదో యాదృచ్ఛికంగా సాధారణంగా జరిగింది కాదు. దేవుడు మనకు జీవాన్నిచ్చాడు, ఆయన కృపను చూపించాడు. అక్కడితో ఆయన ఆగిపోలేదు, కానీ మనల్ని రక్షించడానికి అని కూడా భక్తుడు మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నిరాశలో ఉన్నావా?
నువ్వొంటరివైపోయానని బాధపడుతున్నావా? సమస్తమును కోల్పోయాను, మరలా ఇవన్నీ నాకు ఎక్కడి నుండి వస్తాయి అని అనుకుంటున్నావా? లేదా కుటుంబము విచ్ఛిన్నమైపోయింది, మరలా నా కుటుంబము ఎలా కట్టబడుతుంది, ఇక అది అసాధ్యము అని ఆలోచిస్తూ ఉన్నావా? సమస్తమును సృజించిన దేవునికి, ముఖ్యముగా నిన్ను నన్ను మనల్నందరినీ లోకంలో పుట్టించినటువంటి దేవునికి సాధ్యము కానిది ఈ సృష్టిలో ఏది కూడా లేదు. దేవుడు మరలా అవన్నీ నీకు ఇవ్వగలడు. యోబు భక్తుని గురించి మనం ఒక్కసారి ఆలోచన చేయగలిగితే, ఊజు అనే ప్రాంతంలో జీవిస్తున్నటువంటి యోబు ఎంతో దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి. ప్రతిరోజు ఉదయాన్నే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ బలులు అర్పిస్తూ ఉండేవాడు. అతనికి కలిగిన ఆస్తి, సంపద, సేవకులు, పశువులు ఆ ఊరిలోనే ఎవరికి కూడా లేవు. అటువంటి సంపన్నుడు యోబు. అయితే ఒక్కసారి మెరుపు వచ్చినట్లుగా అన్నీ కోల్పోయి, సమస్తమును కోల్పోయి ఒంటరివాడయ్యాడు యోబు. అప్పుడు యోబు జీవితము ప్రశ్నార్థకంగా మారిపోయింది. అయితే అటువంటి సమయంలో తన యొక్క స్నేహితుల ముందు యోబు దేవుని యొక్క శక్తిని, దేవుడు కలిగిన సామర్థ్యమును జ్ఞాపకము చేస్తున్నాడు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న యోబు దేవుని యొక్క శక్తిని జ్ఞాపకము చేసుకుంటూ ఉంటే మనమైతే ఏమి జ్ఞాపకము చేసుకుంటామో ఆలోచిద్దాం. అసలు ఈ దేవుడు దేవుడేనా? ఈ దేవునికి శక్తి ఉందా? యేసయ్య ఉన్నాడా? ఉంటే ఎందుకు ఇలా జరుగుతుందని బహుశా మనము అనుకుంటూ ఉంటాము. కానీ యోబు తన జీవితంలో వచ్చిన కష్టాన్ని బట్టి దేవుని ఘనపరుస్తూ స్తుతిస్తూ ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒక శరీరమునకు జీవము లేకపోతే దానికి విలువ ఉండదు. దానికి విలువ ఉంటుందా? ఉండదు కదా. అది ఏ శరీరమైనా కానివ్వండి, జీవము ఉన్నప్పుడే దానికి విలువ, అది లెక్కలో ఉంటుంది. ఆ జీవమును ఇచ్చింది దేవుడు, ఆయన మాత్రమే అది ఇవ్వగలడు. ఈ రాత్రి నీ జీవితంలో జీవము లేని లేదా జీవము కోల్పోయిన పనులు ఎన్నో ఉండి ఉంటాయి. వాటిని బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు వాటిని బట్టి నువ్వు దుఃఖిస్తున్నావేమో, బాధపడుతున్నావేమో. అయితే దేవుడు వాటికి మరలా జీవాన్ని ఇవ్వగలడు, అనగా వాటికి విలువను ఇవ్వగలడు అని రాత్రి జీవాక్యము వినుచున్న నీవు గ్రహించు. నీ కుటుంబము, నీ ఉద్యోగము, నీ యొక్క పరిస్థితులన్నీ కూడా మరలా విలువను పొందుకుంటాయి. ఒక్కసారి ఆలోచించు. నిన్ను పుట్టించిన దేవుడు నీకు కావలసింది ఇవ్వలేడా? ఇవ్వగలడు కదా. మరెందుకు దుఃఖిస్తున్నావు? అంతా అయిపోయినట్లుగా ఎందుకు నీవు కలవరపడుతున్నావు? దేవుని చేతిలో నీ సమస్యలను పెట్టు. ఆయన నిన్ను మరలా తన జీవముతో నింపుతాడు. జీవాన్నిచ్చిన దేవుడు అలా మనిషిని వదిలేసేవాడు కాదు. మన ఎడల కృప చూపించువాడు. మనకు కావలసిన పోషణ, మనకు జీవించడానికి కావలసిన అవసరతలన్నీ కూడా దేవుడే ఇస్తాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేమేదో కష్టపడుతున్నాం, మేము ఉద్యోగాలు చేస్తున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, అందుకే మమ్మల్ని మేము పోషించుకుంటున్నాము అని ఆలోచన కలిగి ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడివ్వకపోతే, దేవుడు కృప చూపించకపోతే ఒక్క పైసా కూడా మన దగ్గరికి రాదు. వచ్చినా మన దగ్గర నిలవదు. అవును, దేవాతి దేవుని కృపను బట్టే మనము ఈ లోకములో ప్రతి వాటిని పొందుకుంటూ ఉన్నాము. కొన్నిసార్లు ఆయనకు వ్యతిరేకంగా మనము జీవించినా మనము క్షమింపబడుతున్నాం, మరొక రోజుల్లోనికి అడుగు పెడుతున్నామనంటే అది దేవుని యొక్క కృప మాత్రమే. అటువంటి కృప ఈ రాత్రి నీకు తోడయుందని మర్చిపోకు. దేవుని యొక్క కృప నీ పైన కుమ్మరించబడుతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ధైర్యముగా జీవించు. ఆయన మనల్ని, మన ఆత్మను కూడా సంరక్షిస్తాడు. రక్షణ అనేది మనకు చాలా ముఖ్యము. ఏ ప్రాంతములో ఉన్నా, ఎన్ని ప్రయాణాలు చేసినా మనము క్షేమముగా ఉన్నాము అనంటే దానికి కారణం మనల్ని మనము భద్రపరుచుకోవడం వలన కాదు, కానీ దేవుని యొక్క మహా రక్షణ మనకు తోడై ఉండడము వలననే అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కూడా గుర్తించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క రక్షణ నీకు తోడయ్యున్నదని ఎవరు కూడా నీకు ఏ హానిని చేయలేరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న ఊరిలో యోహాను అనే దైవభక్తుడు జీవించేవాడు. అతడు భయభక్తులతో కూడినవాడు. దేవుని వాక్యమును ప్రతిదినము చదివి ప్రార్థనలో జీవించేవాడు. ఒకరోజు యోహాను అనారోగ్యానికి గురయ్యాడు. మొదట ఇది చిన్న జ్వరము అనుకున్నా క్రమముగా తన ఆరోగ్యము క్షీణించింది. గ్రామంలోని డాక్టర్లు చేసిన చికిత్సలు ఫలించలేదు. అతని కుటుంబమంతా ఆందోళన చెందారు. ఒక రాత్రి యోహాను ఒంటరిగా తనింట్లో కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ దేవునికి ప్రార్థించాడు. ప్రభువా, నీవు నాకు జీవమును ఇచ్చావు కదా, నా ఆత్మను కాపాడినవాడివి కదా. నేను బలహీనుడను, కాని నీ కృప చాలు, నన్ను కాపాడు తండ్రి అని ప్రార్థించాడు. ఆ రాత్రి అతడొక శాంతిని అనుభవించాడు. మరుసటి రోజు ఒక కొత్త డాక్టర్ ఆ ఊరికి వచ్చి యోహాను పరిస్థితిని పరిశీలించాడు. సరైన ఔషధమిచ్చాడు. క్రమంగా యోహాను కోలుకొని మళ్ళీ ఆరోగ్యంగా మారాడు.
యోహాను తన సాక్ష్యాన్ని పంచుకుంటూ ఈ విధముగా చెప్పాడు. దేవుడు నాకు జీవమును అనుగ్రహించి తన కృపచేత నా ఆత్మను కాపాడాడు. నన్ను కాపాడింది, సంరక్షించింది డాక్టర్లు కాదు, కానీ నన్ను సంరక్షించింది నా దేవుడే. ఆయన కృప వలననే నేను ఈరోజు బ్రతికి ఉన్నాను అనే సాక్ష్యాన్ని పంచుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ మనకొక సత్యాన్ని గుర్తు చేస్తుంది. మన జీవము దేవుని వరమును, మన ఆత్మను కాపాడేది ఆయన కృపే. పరిస్థితులు ఎంత కష్టమైనా మన ఆత్మను కాపాడేది ఆయన కృప మాత్రమే. పరిస్థితులు ఎంత కష్టమైనా మనం ఆయనపై నమ్మకముంచి ప్రార్థిస్తే ఆయన మనలను కాపాడి మనకు జీవమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవాతి దేవుని యొక్క కృప రక్షణ మనకు నిత్యము ఉంటుందని గ్రహించి మనకు జీవాన్నిచ్చిన యేసు క్రీస్తుపై ఈ రాత్రి మన యొక్క భారమును వేసి ఎంత కష్టమొచ్చినా నిబ్బరముగా ఉంటూ జీవించే వారముగా ఉండాలి. ఆయన ఖచ్చితముగా ఆదుకుంటాడు, మనల్ని కాపాడుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వాక్యము మన జీవితములో ఫలభరితముగా ఉండులాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన ప్రేమగల కృపగలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుత రీతిగా ఈ రాత్రి తండ్రి నీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మీరు మాకు జీవాన్ని అనుగ్రహించే దేవుడవని, మా ఎడల కృప చూపుతున్న తండ్రివని, మీ యొక్క సంరక్షణ చేతనే తండ్రి మేము కాపాడబడుతున్నామని అయ్యా నమ్మి విశ్వసించి మీ అందు జీవించగలిగేటటువంటి కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాట్లాడారు. మీ యొక్క కృప మమ్మల్ని బ్రతికిస్తుంది. మీ యొక్క కనికరము అయ్యా మమ్మల్ని జీవముతో నింపుతుంది. అందును బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు. తండ్రి, రాత్రిందరైతే వారికొచ్చిన కష్టాన్ని బట్టి, వారికొచ్చిన దుఃఖాన్ని బట్టి మీ సన్నిధిలో విశ్వాసము కలిగి ప్రార్థిస్తున్నారో, పశ్చాత్తాపపడుతున్నారో ప్రతి బిడ్డకు ప్రతి విధమైన సమస్యల నుంచి విడుదల దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, మీ కరుణ గల హస్తము చేత బిడ్డల్ని ముట్టి అయ్యా మీ జీవాన్ని బిడ్డలలో ప్రవహింపజేసి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ప్రాముఖ్యముగా నా తండ్రి విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకు దేవా గర్భఫలములు లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకునండి. బిడ్డల గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి నలిగిన స్థితిలో కన్నీరు కారుస్తూ విశ్వాసము కలిగి అయ్యా వారి ఆర్థిక బంధకాల నుండి తప్పించబడటానికి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి విధమైన ఆర్థిక లేమి నుండి బిడ్డలను లేవనెత్తి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. అయ్యా, దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. ఏ స్థలములో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా స్థలాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిలువ వైపు తిరిగే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితం గడుపుతున్న ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొంచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలందరికీ కావలసిన సహాయమును దయచేసి మీరు బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తూ బిడ్డల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత, ఏ లోటు చేత మీ వైపు చూస్తూ నిరీక్షణ కలిగి కన్నీరు కారుస్తూ అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ ప్రార్థనని రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో ఉన్న ప్రతి కొదువను అయా సమృద్ధిగా చేయమని వేడుకొంచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.